సెప్టెంబర్ పద్దెనిమిదో తేదీన మనకు పౌర్ణమి, అలానే కాకుండా గ్రహణం. ఇది అరవై తొమ్మిది సంవత్సరాలకు వస్తున్న అతిపెద్ద పౌర్ణమి అని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటేనండి, మర్చిపోకుండా ఈ వస్తువులని మీ ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకోవటం వల్ల మీరు తరతరాలు కూర్చొని తిన్నా తరగని ఆస్తి వచ్చి పడే అవకాశం ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగుపెట్టి మీకు కావలసినంత ఐశ్వర్యం ఇస్తుందన్నమాట. ఇదేంటంటేనండి మనకు భాద్రపద మాసంలో అంటే పౌర్ణమితో కూడి గ్రహణం ఏర్పడుతుంది. ఈ గ్రహణం ఏంటంటే పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. ఇదేంటంటే మన భారతదేశంలో కనిపించదు, కానీ దాని యొక్క అంటే ఎఫెక్ట్ అనేది కొన్ని గ్రహాలపై ఉంటుందని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి కొన్ని నియమాలను ఆచరించుకుంటే ఆ గ్రహణ ప్రభావం అనేది తొలగిపోతుందన్నమాట. ముఖ్యంగా ఏంటంటే గ్రహణ ప్రభావం అనేది కొన్ని రాసుల వారిపై ఉంటుందన్నమాట. అంతేకాని గ్రహణం అంటే మనకు కనిపించటం ఇలాంటివి అయితే జరగవండి. అలానే కాకుండా ఏంటంటే ఈ పౌర్ణమి అంటే భాద్రపద మాసంలో వచ్చే మనకు ఏంటంటే చాలా శక్తివంతమైన పౌర్ణమి అని చెప్పొచ్చు. ఈ పౌర్ణమి అరవై తొమ్మిదేళ్ల తర్వాత మళ్ళీ ఇప్పుడు ఏర్పడుతుందని కూడా మనకు పురాణాలు చెబుతున్నాయి. పరమ పవిత్రమైన రోజు, చాలా పవర్ఫుల్ పౌర్ణమి కాబట్టి ఖచ్చితంగా మీరు ఏంటంటే కనుక ఈ వస్తువులని ఇంటికి తెచ్చుకోండి. కనీసం మీరు ఏంటంటే కనుకనండి రెండు వస్తువులని ఇంటికి తెచ్చుకున్నా సరేనండి, తరతరాలు కూర్చుని తిన్నా తరగని ఐశ్వర్యం మీ సొంతం అయిపోతుందన్నమాట. అలానే కాకుండా లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. ఈ భాద్రపద మాసంలో వచ్చే పౌర్ణమి లక్ష్మీదేవికి చాలా ఇష్టకరమైనది. ఈ రోజున అమ్మవారిని పూజించుకుంటూ చక్కగా ఈ రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే అదృష్టము ఐశ్వర్యము పట్టడానికి అవకాశం ఉంటుంది. అలానే కాకుండా కనీ విని ఎరగని సంపదను మనం సొంతం చేసుకునే అవకాశం కూడా ఉంటుందన్నమాట. ప్రతి ఒక్కరికి కూడా లక్ష్మీదేవి అనుగ్రహం కావాలని కోరుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుకనండి ఇప్పుడు చెప్పే విధంగా ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే ఖచ్చితంగా లక్ష్మీదేవి ఆ వస్తువులతో పాటు మీ ఇంటికి వస్తుంది. మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది, మీ యొక్క ఐశ్వర్యాన్ని ఇంకా పెంచుతుందన్నమాట. కాబట్టి మర్చిపోకుండా తెచ్చుకోండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటేనండి మన సాంప్రదాయ ప్రకారం పౌర్ణమికి చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంటాము. లక్ష్మీదేవి పౌర్ణమిని చాలా ఇష్టపడుతూ ఉంటుంది. అమ్మవారికి పౌర్ణమి అంటే చాలా ఇష్టము. ఈ రోజు చేసే అంటే పూజ కావచ్చు, ఈ రోజు పెట్టే దీపం కావచ్చు, అలానే కాకుండా ఈ రోజు అమ్మవారిని పూజించుకునే విధానం కావచ్చు, తప్పకుండా లక్ష్మీ అనుగ్రహాన్ని ఇస్తుందన్నమాట. కాబట్టి ఏంటంటే మీ ఇంట్లో ఒక చిన్న దీపమైనా సరే ఈరోజు లక్ష్మీదేవికి పెట్టండి. అలా పెడితే చాలండి, మనకు ఎనలేని సంపద మన సొంతం అవుతుందన్నమాట. దీపం పెట్టడం వల్ల ఏంటంటే లక్ష్మీదేవి మనని కరుణిస్తుంది, ఆమె యొక్క కటాక్షాన్ని మనకిస్తుందని కూడా మనకు పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఈరోజు ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని ఆ తర్వాత ఇంటిని శుద్ధి చేసుకుని అనంతరం వచ్చేసి ఏంటంటే మన పూజ గదిలో లక్ష్మీదేవి పటాన్ని మనం క్లీన్ చేసుకోవాలి. బుధవారం పౌర్ణమి వస్తుంది కాబట్టి ఇలా చేసేసుకున్న తర్వాత మనం ఏంటంటేనండి చక్కగా అమ్మవారికి ఏంటంటే దీపము అలానే కాకుండా ఏదైనా చిన్న బెల్లం ముక్క నైవేద్యము పెట్టాలి. ఈ రోజు నార్మల్గా ఏంటంటే కనుక రండి ఏదైనా సరే తీపి పదార్థం మన చేతుల ద్వారా చేసేసి లక్ష్మీదేవికి పెడితే ఆ తల్లి సంతోషిస్తుంది, మన యొక్క సంపదను పెంచుతుందన్నమాట. కాబట్టి వీలుంటే మీరు ఇలా స్వీట్ కూడా చేసి పెట్టండి. అలా కుదరదనుకుంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే ఒక చిన్న బెల్లం ముక్కనైనా సరేనండి అమ్మవారికి సమర్పించండి. బెల్లంతో ఈరోజు అమ్మవారిని పూజించుకున్న బెల్లాన్ని అమ్మవారికి నైవేద్యంగా పెట్టినా సరేనండి మంచి శుభ ఫలితం వస్తుంది. అలానే కాకుండా ఇక ఈ పౌర్ణమి నుంచి కూడా మీరు మూడు నెలల పాటు అండి, అంటే మనకు ఈ మూడు నెలల పాటు కూడా ఏంటంటే మన ఇంట్లో సుఖ సంతోషాలు కూడా కలుగుతాయని చెప్పొచ్చు. మన ఇంట్లోకి అంటే ఐశ్వర్యం రావటము, మన సంపాదన పెరగటము, అలానే కాకుండా లక్ష్మీదేవి అనుగ్రహణ మనకు కలగటము, ఇవన్నీ కూడా మన కళ్ళతో మనం చూస్తాము. బెల్లము తీపి పదార్థము, చాలా ఇష్టమైన పదార్థము లక్ష్మీదేవికి. కాబట్టి ఈరోజు మీరు బెల్లంతో కూడిన పాయసం కూడా చేసి అమ్మవారికి పెట్టవచ్చు. అలా కుదరని పక్షాన ఒక చిన్న బెల్లం ముక్కని కూడా అమ్మవారికి పెట్టవచ్చు. అలా పెట్టిన మంచి ఫలితం వస్తుంది. ఇలా ఒకవేళ మీకు కుదరకపోతే ఏదైనా సరే బజారు నుంచి ఒక పావు కిలో స్వీట్ని కొనుక్కొచ్చుకొని చక్కగా ఏంటంటే ఈరోజు మీరు దీపం పెట్టిన తర్వాత అమ్మవారికి మంచి స్వీట్ పదార్థం ఒక లడ్డు కావచ్చు, ఒక కళాఖండ్ కావచ్చు, అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. ఈ భాద్రపద మాసంలో వచ్చే పౌర్ణమి రోజున ఎవరైతే ఇలా లక్ష్మీదేవికి తీపి పదార్థం నైవేద్యంగా పెడతారో వారి సుడి తిరిగిపోయి వారికి మూడు నెలల పాటు పట్టిందల్లా బంగారం అవుతుందని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి. ఇక ఆ తర్వాత వచ్చేసి మనం చెప్పుకున్నాం కదా ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోవాలని. ఈ వస్తువులని మీరు ఇంటికి తెచ్చుకోండి, మీకు అదృష్టము ఐశ్వర్యము కలుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుంది. చాలా వరకు కూడా అండి అదృష్టం ఐశ్వర్యం అని చెప్పొచ్చు. ఈ వస్తువుల ద్వారా ఏంటంటేనండి మనకు మంచి మేలు జరుగుతుంది. చాలా వరకు కూడా ఏంటంటే మనం అద్భుతాలను చూడగలుగుతాము. మనము ఈ వస్తువులను తెచ్చుకోవడం వల్ల ఏంటంటే మనం సుఖ సంతోషాలను కూడా పొందగలుగుతాము. వస్తువులు తెచ్చుకున్నప్పటి నుంచి కూడా మనకు మంచి జరగటము, మంచి ఫలితాలు రావటము, అపశకునాలన్నీ కూడా ఆగిపోవటము, అలానే కాకుండా మన చెడు ఆలోచనలు కూడా తగ్గిపోవటం, ఇవన్నీ కూడా అండి సర్వసాధారణంగా జరుగుతాయన్నమాట. అందుకే ఎప్పుడు కూడా అండి పౌర్ణమి పవర్ఫుల్గా వస్తూ ఉంటుంది కదా, అప్పుడు ఏంటంటే కొన్ని వస్తువులు అమ్మవారు మనకు అంటే అమ్మవారు ఇష్టపడే వస్తువులు కావచ్చు, అమ్మవారు సూచించే వస్తువులు కావచ్చు, తప్పనిసరిగా ఇంటికి తెచ్చుకోవాలన్నమాట. అలా తెచ్చుకోవటం వల్ల మనకు మంచి ఫలితాలు వస్తాయన్నమాట. ప్రతి ఒక్కరు కూడా లక్ష్మీదేవి మా ఇంటికి రావాలి, మా ఇంట్లో ఉండాలి, మా ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చోవాలి, ఆ తల్లి అనుగ్రహం కావాలని కోరుకుంటూ ఉంటారు. ఎందుకంటే గనక సంపాదనను పెంచేది లక్ష్మీదేవి, అలానే కాకుండా ధనాన్ని ఇచ్చేది కూడా లక్ష్మీదేవి. కాబట్టి మనకు ఆ తల్లి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలగాలి అంటే పౌర్ణమి అమ్మవారికి చాలా ఇష్టం కదా, కాబట్టి ఈ వస్తువులను ఖచ్చితంగా ఇంటికి తెచ్చుకోండి. మనం తెచ్చుకోవాల్సిన మొదటి వస్తువు అండి యాలకాయలు. యాలకాయలు అంటే అమ్మవారికి చాలా ఇష్టము. దీన్ని మనం ఇలాచీ కూడా అంటూ ఉంటాము. ఇలా ఏంటంటే రకరకాలుగా పిలుస్తారు ఎవరిష్టాన్ని బట్టి వారు. కాబట్టి ఖచ్చితంగా మీరు గుర్తు పెట్టుకోండి, యాలకులని ఇంటికి కొని తెచ్చుకోండి. చిన్న ప్యాకెట్నైనా సరే ఇంటికి కొని తెచ్చుకోండి. ఇలా ఎవరైతే ఈ రోజున యాలక్కాయలను కొని ఇంటికి తెచ్చుకొని లక్ష్మీదేవి పటం ముందు ఐదు యాలకులను పెట్టేసి పూజించుకొని ఆ తర్వాత వారు ధనం దాచే చోట పెట్టుకుంటారో వారికి తప్పనిసరిగా అదృష్టము ఐశ్వర్యము పడుతుంది. అలాగే వచ్చేసి ఆ తల్లి నిండు మనసుతో వారిని దీవిస్తుంది, ఆశీర్వదిస్తుంది, వారికి కావలసినంత సంపద వారి సొంతం చేస్తుంది. యాలక్కాయలంటే అమ్మవారికి ఇష్టం కాబట్టి యాలకులని ఖచ్చితంగా ఇంటికి తెచ్చుకోవాలని మనకు పురాణాలు కూడా చెబుతున్నాయి. శాస్త్రాల్లో పౌర్ణమికి యాలకులు ఇంటికి తెచ్చుకోవడం వల్ల లక్ష్మీదేవిని ఇంటికి రప్పించుకున్న వారం అవుతాము. అలానే కాకుండా యాలకుల గురించి మనం చాలా వింటూనే ఉంటాం కదండి. మానవ జీవితాన్ని మారుస్తుంది, మానవుడి యొక్క తలరాతను మార్చడానికి యాలకులు ఉపయోగపడతాయి. కాబట్టి తప్పకుండా యాలకులను తెచ్చుకోండి. ఇక రెండో వస్తువు వచ్చేసి ఏంటంటే కనుక పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైన వస్తువు, మంగళకరమైన వస్తువు, అలానే కాకుండా శుచి శుభ్రతను కలిగి ఉండే వస్తువు, అలానే శుభాలను సూచించే వస్తువు అని కూడా చెప్పుకోవచ్చు. అదేనండి పసుపు. పసుపుని ఖచ్చితంగా ఇంటికి తెచ్చుకోవాలి. ఇలా పసుపుని ఈరోజు మనం అంటే ఇంటికి తెచ్చుకుంటే మనకు లక్ష్మీదేవి అనుగ్రహం ఖచ్చితంగా కలిగి తీరుతుంది. ఇక కలగదు అన్న సందేహం అయితే ఉండదు. తప్పనిసరిగా ఈరోజు పసుపుని ఇంటికి తెచ్చుకోవడం వల్ల లక్ష్మీదేవి సంతోషించి మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుందన్నమాట. అలానే కాకుండా మనకు తరగని సంపదను కూడా ఇస్తుందని చెప్పొచ్చు. సంపదలకు ఆదిదేవత లక్ష్మీదేవి కాబట్టి ఎవరైతే అమ్మవారికి ఎంతో ఇష్టకరమైన అమ్మవారి రూపంగా భావించేది మంగళకరమైన వస్తువు కాబట్టి ఈ రోజు చిన్న ప్యాకెట్ పది రూపాయలు పెట్టిన పసుపు ప్యాకెట్ వస్తుంది. అదైనా సరే మీరు కొని ఇంటికి తెచ్చుకోవచ్చు. అలా కూడా ఏంటంటే మంచి శుభ ఫలితాలను చూడవచ్చు. మన జీవితాలను మార్చుకొని మనకు అంటే చక్కటి ఐశ్వర్యాన్ని మనం పొందగలుగుతాము. అలానే మన సంపాదనను మనం పెంచుకోగలుగుతాము. అలానే దీనితో పాటు ఏంటంటే ఆ తల్లి కూడా మన ఇంటికి ఆకర్షించబడుతుందన్నమాట. గుర్తుపెట్టుకోండి, లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుంది, మనకు సంపాదన ఇస్తుందంటే గనక మనకు కోటి రూపాయలని ఇస్తుందని అర్థం చేసుకోకూడదండి ఎప్పుడు కూడా. ఎందుకంటే ఆ తల్లి మనకు ఒక బలం, ధైర్యం, అలానే కాకుండా ఒక ఆత్మ గౌరవం రూపంలో కూడా ఏంటంటే అనుగ్రహాన్ని ఇస్తుందన్నమాట. లేదంటే గనక మంచి అంటే మనకు ఒక బుద్ధి రూపంలో కూడా అమ్మవారు మనకు అనుగ్రహిస్తుంది. అలానే కాకుండా ఒక సంతాన రూపంలో కూడా ఆ తల్లి మనని అనుగ్రహిస్తుందన్నమాట. కాబట్టి ఎప్పుడు కూడా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది అంటే చాలా మంది కూడా అనుకుంటూ ఉంటారు, ధనం ఒక్కటే అనుకుంటారు. ధనం ఒకటే కాదు, ఆ అమ్మవారు వివిధ రకాలుగా కూడా ఏంటంటే అనుగ్రహాన్ని ఇస్తుందన్నమాట. దాన్ని కనుక మనం చక్కగా అంటే గ్రహించుకొని గమనించుకొని దాన్ని కనుక మనం వినియోగించుకుంటే మనంత అదృష్టవంతులు ఎవరు ఉండరని కూడా మనకు పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఏంటంటే కనుకనండి అమ్మవారి అనుగ్రహం కలగటం చాలా మంచిది. అమ్మవారి అనుగ్రహం కలిగితే సంపద మన సొంతమైనట్టే అని మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుకనండి ఈ వస్తువు కూడా అమ్మవారి యొక్క పుట్టినింటి నుంచి లభించే వస్తువు, లక్ష్మీదేవికి అత్యంత ఇష్టకరమైన వస్తువు, పౌర్ణమికి సరి సమానమైన వస్తువు ఈ వస్తువు రాళ్ల ఉప్పు. అదేనండి రాక్ సాల్ట్ అంటాం కదా, ఆ రాక్ సాల్ట్ని కూడా మీరు ఈ రోజు ఇంటికి తెచ్చుకోవచ్చు. అలా కూడా మీరు ఇంటికి తెచ్చుకోవటం వల్ల మీకు అదృష్టము ఐశ్వర్యము పడుతుంది. అలానే వచ్చేసి ఏంటంటే అమ్మవారి పుట్టినిల్లు సముద్రం కాబట్టి సముద్ర గర్భము నుండి మనకు ఉప్పు లభిస్తుంది. కాబట్టి ఈ ఉప్పుని ఇంటికి తెచ్చుకుంటే చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. ఉప్పు నెగిటివ్ ఎనర్జీని తీసేస్తుంది, అలానే పాజిటివ్ ఎనర్జీని తెచ్చిపెడుతుంది, ఇంట్లో ఉండే ప్రతికూల శక్తులను కూడా దూరం చేస్తుంది. కాబట్టి ఈరోజు ఖచ్చితంగా ఉప్పుని తెచ్చుకోండి. ఉప్పుని తెచ్చుకోవటం వల్ల మనకు మంచి శుభ ఫలితం వస్తుంది, మన జీవితం మారిపోతుంది, మనకు అలాగే సంపద కూడా పెరుగుతుందన్నమాట. ఉప్పు ఏంటంటేనండి చాలా వరకు కూడా అప్పుని కూడా తీరుస్తుందని మనం ఎప్పుడూ చెప్పుకుంటూ ఉంటాం కదా. కాబట్టి ఉప్పుని ఖచ్చితంగా ఈ రోజు ఇంటికి తెచ్చుకోండి. తెచ్చేసుకున్న తర్వాత ఈ రోజు పౌర్ణమి కాబట్టి ఈ పౌర్ణమి తిథి రోజున ఏంటంటే పూజా కార్యక్రమాలు అయిపోయిన తర్వాత ఒక బౌల్లో మీరు ఉప్పుని పోసేసి ఆ బౌల్లో ఏంటంటే కనుకనండి ఇలా పదకొండు రూపాయలు కావచ్చు, ఇరవై ఒక్క రూపాయలు కావచ్చు డబ్బుని పెట్టండి. ఎవరి సంపాదన అయితే జీరో ఉందో వాళ్ళు జీరో నుండి హీరో లాగా ఎదగాలనుకుంటున్నారు, అంటే సంపాదనను పెంచుకోవాలనుకుంటున్నారు, చక్కగా ఉండాలనుకుంటున్నారు, మన స్తోమతకు తగ్గట్టు మనం సంపాదించుకోవాలనుకుంటున్నాం కదా, అలాంటి వాళ్ళు కనుక ఈ పరిహారం చేయండి. ఉప్పు ప్యాకెట్ పది రూపాయలు పెడితే వస్తుంది. దాన్ని తెచ్చేసుకుని ఈ విధంగా కనుక మీరు ఆచరించుకుంటే లక్ష్మీదేవి పటం ముందు తప్పనిసరిగా మంచి ఫలితం వస్తుందన్నమాట. ఇలా ఉప్పుని ఒక బౌల్లో అండి, ఏ బౌల్ అయినా పర్వాలేదు, కానీ ప్లాస్టిక్ తీసుకోకండి, మిగతా బౌల్స్ ఏవైనా పర్వాలేదు. అంటే చిన్న కటోర కానీ ఇలా మనం అనుకుంటూ ఉంటాం కదా గిన్నెలు అంటాం, అలాంటి వాటిని తీసుకుని అందులో మీరు కుడి చేతితో ఒక గుప్పెడంత ఉప్పుని పోసేసి దాంట్లో డబ్బుని పెట్టండి. అలా డబ్బుని పెట్టడం వల్ల ఏంటంటే ఈరోజు ధనం ఆకర్షి అంటే ఆకర్షించబడుతుందన్నమాట. డబ్బు అనేది ఏంటంటే కనుకనండి చాలా వరకు కూడా ఏంటంటే పెరగటానికి అవకాశం ఉంటుంది. ఉప్పులో డబ్బు పెడితే ధన సమస్య అంతా కూడా తీరిపోతుందన్నమాట. ఎవరికైతే డబ్బు సమస్య అధికంగా ఉంటూ ఉంటుందో అలాంటి వాళ్లకు డబ్బు సమస్య పోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా మీరేంటంటే గనక ఉప్పుని తెచ్చుకున్న తర్వాత ఈ విధంగా ఆచరించుకోండి. ఇలా ఇరవై నాలుగు గంటల పాటు ఏంటంటే అదే బౌల్లో పెట్టేసి వదిలేయండి. ఇలా వదిలేసిన తర్వాత అందులో పెట్టిన డబ్బుని మీరు తీసుకొని మీ జేబుల్లో కావచ్చు, పర్సుల్లో కావచ్చు, బీరువాలో కావచ్చు, ఎక్కడైనా సరే మీరు పెట్టుకోవచ్చు. ఎక్కడ పెట్టినా కానీ మీకు ఫలితాలు వస్తాయి. అమ్మవారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. నాలుగు వైపుల నుంచి ధనం ఆకర్షించబడుతుందన్నమాట. కాబట్టి ఈ రోజున ఈ విధంగా ఆచరించుకోండి. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మనం ఏంటంటేనండి ఇందులో మనము అంటే యాలకుల గురించి చెప్పుకున్నాం, పసుపు గురించి చెప్పుకున్నాం, అలానే కాకుండా ఏంటంటే మనం ఉప్పు గురించి చెప్పుకున్నాం కదా. ఇందులో కేవలం మీరు రెండు వస్తువులను మాత్రమే తెచ్చుకోండి, అన్నీ తెచ్చుకోవాలని రూల్ ఏమీ లేదనమాట. ఒకవేళ లేదండి మూడు తెచ్చుకుంటామంటే అలా మూడు కూడా తెచ్చుకోవచ్చు, ఏం కాదు. కాకపోతే ఏంటంటే రెండు వస్తువులను తెచ్చేసుకోండి సరిపోతుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. పౌర్ణమి కాబట్టి అత్యంత శక్తిని కలిగి ఉండే వస్తువులుగా కూడా పరిగణించబడతాయి. కాబట్టి ఈ విధంగా ఈ వస్తువులను తెచ్చుకుంటే మాత్రం ఇక మీ సుడి తిరిగిపోతుందని మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఎవరికైతే సంపాదన పెరగాలి, అమ్మవారి యొక్క అనుగ్రహం కలగాలి, ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి తరతరాల ఐశ్వర్యం మాకు కలగాలి, డబ్బు కూడా రావాలని కోరుకుంటారో అలాంటి వాళ్ళు భాద్రపద మాసంలో వచ్చే అంటే పౌర్ణమి అరవై తొమ్మిది సంవత్సరాల తర్వాత వస్తుంది, గ్రహణంతో కలిసి వస్తుంది. కాబట్టి దాని ఎఫెక్ట్ మనకు లేకున్నా సరే పౌర్ణమి యొక్క అనుగ్రహం కలగాలనుకునే వారు మాత్రం ఖచ్చితంగా ఈ వస్తువులని ఇంటికి తెచ్చుకోవాలని కూడా మనకు పురాణాలు చెబుతున్నాయి. శాస్త్రాల ప్రకారం పౌర్ణమికి ఈ వస్తువులు ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవి కూడా దానితో అంటే ఆ వస్తువులతో పాటు మన ఇంటికి ఆకర్షించబడుతుంది. ఆ అమ్మవారు ఏంటంటే కనుక ఆమె యొక్క అనుగ్రహాన్ని ఇవ్వటానికి అవకాశం ఉంటుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఇలా ఈ వస్తువులని మీరు తప్పకుండా ఇంటికి తెచ్చేసుకోండి. తెచ్చేసుకుని విధి విధానాలుగా ఏంటంటే అమ్మవారిని పూజించుకుని ఈ వస్తువులని మీరు వాడుకోవచ్చు. అలా కూడా మీకు మంచి ఫలితాలు వస్తాయన్నమాట. ఎనలేని సంపద మీ సొంతమవుతుంది. ఇక ఆ తర్వాత వచ్చేసి ఈ రోజు ఏంటంటే ఉప్పుని తెచ్చుకుంటారు కదా, అదే ఉప్పుతో ఏంటంటే పిల్లలకు దిష్టి తీయటం, మీరు దిష్టి తీసుకోవటం, అలానే వచ్చేసి ఏంటంటే కనుక ఎప్పుడు చూసినా మీకు దిష్టి తాకుతుంది, అలానే కాకుండా దిష్టితో మేము ఇబ్బంది పడిపోతున్నామని బాధపడతారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఉప్పుని తెచ్చుకున్న తర్వాత ఎడమ చేతిలో ఒక గుప్పెడంత ఉప్పుని తీసుకుని పిల్లలకు కావచ్చు మీకు కావచ్చు దిష్టి తీసేసి ఆ ఉప్పుని బజార్లో పడేయండి, సరిపోతుందన్నమాట. అలా కూడా మీకు మంచి ఫలితం అనేది వస్తుంది. దిష్టి వెంటనే తొలగిపోతుంది. పౌర్ణమి కాబట్టి ఈ దిష్టి తీసే పరిహారం ఏంటంటే కనుక సాయంత్రం సంధ్యా సమయం అయిపోయిన తర్వాత చేసుకుంటే చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూడవచ్చు. ఉప్పు గురించి మనందరికీ తెలిసిందే కదా, కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి.
ఇంకా ఆ తర్వాత ఏంటంటే కనుకనండి మన ఇంటి పరంగా ఈ చిన్న పరిహారం చేసుకోండి. ఇది కూడా చాలా చాలా శక్తివంతమైన పరిహారం, చాలా అద్భుతమైన పరిహారం, మన జీవితాన్ని మార్చే పరిహారం అని చెప్పొచ్చు. ఈ పరిహారం ద్వారా ఏంటంటే కనుక మన ఇల్లు అంటే స్వర్గంతో సమానమైపోతుంది. ఇంట్లో సుఖ సంతోషాలు కలుగుతాయి, ఇల్లంతా కూడా ఐశ్వర్యంతో వెలిగిపోతుంది. అలాగే వచ్చేసి ఏంటంటే ఇంటిపై కనక వర్షాన్ని కురిపించటానికి ఆ తల్లి అంటే చక్కగా మనకు ప్రసాదిస్తుందని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ పరిహారం మనకు పురాణ గ్రంథంలో చెప్పబడ్డ పరిహారం, అతి ప్రాచీనమైన పరిహారం. పౌర్ణమి తిథి రోజున ఎవరైతే గుమ్మానికి ఇది కట్టుకుంటారో వారి సుడి తిరిగిపోతుంది, వారికి మంచి జరుగుతుంది, వారి కష్టాలన్నీ కూడా తీరిపోయి వారికంతా కూడా మేలు జరగటానికి అవకాశం ఉంటుంది. మనము చూస్తూ ఉంటాం, గమనిస్తూ ఉంటాం కదా, కొందరి ఇళ్లలో ఏంటంటే గనక సుఖ సంతోషాలే లేనే లేవని బాధపడిపోతూ ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే వారి ఇంట్లో తగిన ఐశ్వర్యం కూడా లేదని ఆలోచిస్తూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే గుమ్మానికి ఇది కట్టుకోవడం వల్ల వాళ్ళ ఇంట్లో సుఖ సంతోషాలతో పాటు చక్కగా ఐశ్వర్యం కూడా కలుగుతుందన్నమాట. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే గనక ఇంటిపై ఉండే నరదిష్టి, చెడు దిష్టి, అలానే దిష్టి దోషాల నుంచి కూడా బయటపడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి గుమ్మానికి ఖచ్చితంగా ఇది కట్టండి. ఎందుకంటే మన ఇంటి అంటే ఇంటికి మంచి రావాలన్నా మన గుమ్మ నుంచే వస్తుంది, చెడు రావాలన్నా మన గుమ్మ నుంచే వస్తుంది. కాబట్టి గుమ్మానికి ఇది కట్టుకోవడం వల్ల చాలా చాలా అద్భుతమైన ఫలితం అయితే మనం చూడగలుగుతాము. ఎందుకంటేనండి పౌర్ణమి లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి గుమ్మం నుంచే కదా మన ఇంట్లో అడుగు పెడుతుంది. అదే గుమ్మం దగ్గర ఒకవేళ జ్యేష్ఠాదేవి ఉందనుకోండి, లక్ష్మీదేవి వచ్చినా మన ఇంట్లోకి రాకుండా వెళ్ళిపోతుంది. అదే గుమ్మానికి ఇది కడితే ఒకవేళ మన ఇంట్లో జ్యేష్ఠాదేవి ఉన్నా సరే ఆమె బయటికి వెళ్ళిపోతుంది, లక్ష్మీదేవి మన ఇంట్లో అడుగు పెడుతుంది, మన కష్టాన్ని తీరుస్తుంది, మనకు ఉండే ధన సమస్యని కూడా తొలగిస్తుంది అనమాట. కాబట్టి ఏంటంటే గుమ్మం దగ్గర ఖచ్చితంగా ఇది కట్టండి. ఇది కట్టడం వల్ల ఇంటిపై ఉండే భయంకరమైన ప్రయోగాల నుంచి కూడా మనం బయటపడగలుగుతాము. భయంకరమైన ప్రయోగాల నుంచి కూడా మనం బయటపడటానికి ఈ పరిహారం చక్కగా ఉపయోగపడుతుంది. మనం కొంచెం బాగున్నా, కొంచెం బాగా బ్రతికినా చూసి ఓర్వలేక మన ఇంటిపై ఏదైనా చెడు ప్రయోగం చేయిస్తారు. అలానే కాకుండా దిష్టి పెడుతూ ఉంటారు, మన మీద కుళ్ళుకుంటూ ఉంటారు. కుళ్ళు కుతంత్రాలు ఇవన్నీ కూడా సర్వసాధారణంగా మనం చూస్తూ ఉంటాం కదా. కాబట్టి ఏంటంటే కనుకనండి మీకు అలాంటి ఇబ్బందులు లేకుండా, అలాంటి సమస్యలు రాకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఈ పరిహారం చేయాలని మనకు శాస్త్రాలు చెబుతున్నాయన్నమాట. ఇది చాలా చిన్న పరిహారం కానీ ఫలితం మాత్రం చాలా పెద్దగా ఉంటుంది, మంచి ఫలితం కూడా వస్తుందన్నమాట. మీరేం చేయండి అంటే కనుక
ఇలా ఏంటంటే ఈ చిన్న మూటని మీరు గుమ్మానికి కట్టండి. ఇలా కట్టడం వల్ల మీ ఇల్లు చాలా వరకు కూడా అండి అద్భుతంగా మారిపోతుందన్నమాట. అంటే ఇంట్లో సుఖ సంతోషాలతో పాటు ఇల్లు ఐశ్వర్యంతో వెలిగిపోతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. మా ఇంట్లో ఎప్పుడు కూడా గొడవలే జరుగుతూ ఉంటాయి, మా ఇంట్లో సుఖాలు లేవని బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే ఇప్పుడు చెప్పే విధంగా చేసేసుకోండి, సరిపోతుంది. మీరు ఈరోజు అంటే మనం కొబ్బరికాయ కొట్టుకుంటాం, లక్ష్మీదేవిని పూజించుకుంటాం, స్నాన కార్యక్రమం చేస్తాం, ఇంటిని శుద్ధి చేసుకుంటాం. కాబట్టి ఆ తర్వాత పరిహారం చేయొచ్చు అనమాట. మీరు ఏం చేయండి అంటే కనుకనండి మీ ఇంటి దిష్టి పోవాలన్నా, మీకు ఉండే అంటే చెడంతా కూడా పోవాలంటే మీరు ఏం చేయండి అంటే ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకోండి, ఒక కొబ్బరికాయ, అలా ఏంటంటే కనుక రెండు లవంగాలు, ఐదు జీడి గింజలు, చిటికెడంత కుంకుమ, పసుపు ఇదంతా కూడా పోసేసి చక్కగా ఒక చిన్న మూటలాగా కట్టండి. ఇలా కట్టిన తర్వాత ఏంటంటే కనుక ఆ మూటకు మనం అగరబత్తులను వెలిగించుకుంటాం కదా పూజ చేసేటప్పుడు, ఆ పూజ చేసేటప్పుడు అగరబత్తుల ధూపం ఉంటుంది కదా, ఆ ధూపాన్ని ఈ మూటకు చూయించండి. ఈ మూటని పవిత్రంగా భావించండి. గుర్తుపెట్టుకోండి, ఇంట్లో ఎవరికైతే సుఖ సంతోషాలు ఉండవో ఇల్లు ఎప్పుడు కూడా అంటే చాలా వరకు కూడా ఇబ్బందులను కలిగిస్తుంది, ఇబ్బందులను క్రియేట్ చేస్తుందండి. మా ఇంట్లో మాకు అసలు ఏం బాగుండదని కోరుకుంటూ ఉంటారు కదా, అంటే మా ఇంట్లో ఏం బాగుండదు, మాకు మంచి జరగాలని కోరుకుంటారు కదండి. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక పౌర్ణమి తిథి రోజున చక్కగా ఈ మూటని ఇంటి గుమ్మానికి కట్టుకోవడం వల్ల ఏంటంటే మీ ఇంట్లో ఉండే చెడు దిష్టి, నరదిష్టితో పాటు అనేక రకాల ఇబ్బందులు కూడా పోతాయి. చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుంది. చాలా అద్భుతమైన ఫలితాన్ని చూసేసి మీరు ఆశ్చర్యపోతారు. అలాగే వచ్చేసి ఏంటంటే కనుకనండి, లక్ష్మీదేవి ఖచ్చితంగా మీ ఇంట్లో అడుగు పెట్టడానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. ఆ తల్లి ఒక దయతో మీరు సుఖంగా ఉండగలుగుతారు. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి. ఈ విధంగా ఆచరించేసి ఫలితం పొందండి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఈ పరిహారం గుమ్మానికి కడితే ఏమవుతుందంటే కనుక మన దిష్టి దోషాలతో పాటు మనం అనేక రకాల సమస్యల నుంచి కూడా బయటపడగలుగుతాము. ఇంటిపై ఏదైనా చెడు ప్రయోగం జరిగినప్పుడు కావచ్చు, ఇంటిపై భయంకరంగా అంటే ఉంటూ ఉంటుంది. కొంతమంది ఇల్లు కొందరికి అనుకూలించదు కదా, అలాంటి వాళ్ళు కూడా ఏంటంటే ఈ పరిహారం చేయటం వల్ల మంచి శుభ ఫలితాలను అయితే చూడగలుగుతారు. జీడిగింజలు ఎందుకు పెట్టాలండి అంటే కనుక జీడిగింజలు ఇంటిని కాపాడుతూ ఉంటాయండి, ఇంటిని రక్షిస్తూ ఉంటాయి. దిష్టి నుంచి అంటే ఇంటిని సురక్షితంగా ఉంచేలాగా చేయటానికి జీడిగింజలు ఉపయోగపడతాయి. మనం బయటికి వెళ్ళి పరిహారం చేయించుకుంటాం కదా, అలాంటి దగ్గర ఏంటంటే కనుక ఖచ్చితంగా జీడిగింజలు లేని పరిహారం చేయరండి. కావాలంటే మీరు తెలుసుకోండి, తప్పనిసరిగా జీడిగింజలు పెడతారు. ఎందుకంటే ఇంటికి దిష్టి తాకుతుంది, ఇంటిపై అంటే చెడు కళ్ళు పడుతున్నాయి, ఇంటిపై ఎక్కువగా ఏడుపులు ఉన్నాయంటే ఆ ఏడుపు నుంచి ఆ యొక్క అంటే దిష్టి నుంచి రక్షించుకోవటానికి, అలానే కాకుండా సురక్షితంగా ఉండటానికి జీడిగింజలు ఉపయోగపడతాయండి. అందుకే మనం ఇందులో జీడిగింజలను పెట్టామన్నమాట. ఐదు జీడిగింజలను పెట్టుకోండి. నార్మల్గా అందరికీ లభిస్తాయి, అందరికీ అందుబాటులో ఉంటాయి. కొంతమంది జీడిగింజలతో కూడా దిష్టి తీస్తూ ఉంటారు కాబట్టి కొంతమంది దగ్గర ఉంటాయి, కొంతమంది దగ్గర ఉండవు. కావున ఇవేంటంటే ఎక్కడైనా లభిస్తాయండి, తెచ్చేసుకోండి సరిపోతుంది. నార్మల్గా రెండు రూపాయలు పెడితే మనకు ఐదు జీడిగింజలు వస్తాయండి. తెచ్చేసుకోండి. ఇలా తెచ్చేసుకుని పరిహారం చేసేసుకుంటే సరిపోతుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ని చూసి మీరు ఆశ్చర్యపోవటం అనేది కూడా జరుగుతుందన్నమాట. ఇది చాలా చిన్న పరిహారం అనుకోవచ్చు, కానీ మంచి ఫలితం ఇస్తుంది, మన ఒక జీవితాన్ని మారుస్తుంది. కొబ్బరికాయ ఖచ్చితంగా ఉండేలాగా అంటే చూసుకోండి. కొబ్బరికాయని తెచ్చుకోండి, చిన్న సైజులో ఉండే తెచ్చుకుంటే సరిపోతుందన్నమాట. మన ఇంటి దోషము దిష్టి నుంచి మనం బయటపడగలుగుతాము. ఈ మూట కట్టిన తర్వాత మనం మూడు నెలల వరకు ఇలాగే ఉంచుకుంటే సరిపోతుందన్నమాట. మూడు నెలల తర్వాత తీసేసి పారే నీళ్ళు ఎక్కడుంటే అక్కడ ఈ మూటని పడేయండి, సరిపోతుంది. మళ్ళీ కొత్త మూటని ఈ విధంగా కట్టేసుకుంటే ఇంకా మీకు తిరగనేది అస్సలు ఉండదు.